అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత పంట పెట్టుబడి సాయాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత రైతు భరోసా పేరుతో రైతుల ఖాతాలలో జమ చేస్తూ వస్తుంది. సో ఈరోజు కొంతమందికి నిధులు అనేవి జమ అయ్యాయి. మరి ఇప్పటివరకు నిధుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుంది అనే సమాచారాలు ఈ వీడియోలో మీకు తెలియచేయబోతున్నాను. కాబట్టి వీడియోని చివరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. కేసీఆర్ గారు పంట పెట్టుబడి సాయం రైతు భరోసా మంచిగా ఇచ్చారా, రేవంత్ రెడ్డి గారు మంచిగా ఇచ్చారా? ఇక రెండో ప్రశ్న ఏంటి అంటే 2000 రూపాయల పిఎం కిసాన్ నిధులు ఈ నెల 24వ తారీఖు 19వ విడతకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మీ ఖాతాలలో జమ అయ్యాయా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వస్తే, సో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే 7,500 రూపాయలు అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. కానీ మొన్న జనవరి 26వ తారీఖు నాడు రైతు భరోసా పథకం ప్రారంభిస్తూ 6,000 రూపాయలు అని చెప్పి ప్రకటించి 27వ తారీఖు నాడు మొట్టమొదటి విడత సుమారుగా 577 గ్రామాలలో నిధులను జమ చేశారనమాట. ఇప్పుడు ఈ 3 ఎకరాల వరకు 3,487 కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్తున్న ప్రభుత్వం ఇంకా 5,000 కోట్ల రూపాయలు సుమారుగా 30 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేయాలి. మరి ఈ 30 లక్షల మంది రైతుల ఖాతాలలో ప్రభుత్వం ఎప్పుడు నిధులు జమ చేయబోతుంది అంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. అకౌంట్లో డబ్బులు సీఎం కీలక ప్రకటన. మార్చి 31 లోపు అన్నదాతల అకౌంట్లలో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో రైతులందరి ఖాతాలలో 6,000 రూపాయల చొప్పున మొదట 4, 5 ఎకరాలకు ఈ నెల 28 లేదంటే మార్చి 1వ తారీఖున జమ కావడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఆ తర్వాత సాగు చేసే రైతులందరికీ కూడా విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం మార్చి నెలలో అందించబోతుంది అనేది ఇక్కడ మీరు స్టేట్మెంట్ని చూసుకోవచ్చు అనమాట. ఇగో ప్రభుత్వం ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు నిధులను జమ చేసింది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పటి వరకు జమ అయిన వాళ్ళు, ఇంకా జమ కాని వాళ్ళు. తెలంగాణ రాష్ట్రంలో 8,500 సర్వే నెంబర్లను ప్రభుత్వం బ్లాక్ చేసినట్లుగా అధికారులు హోల్డ్లో పెట్టినట్టుగా నమస్తే తెలంగాణ దినపత్రికలో తాజాగా ఒక ఆర్టికల్ వచ్చిందనమాట. అయితే దీనికి గల కారణాలు ఏంటివంటే ఉన్న సర్వే నెంబర్లో ఉన్న భూమి కంటే ఎక్కువ భూమి పత్రాలలో పాస్ పుస్తకాలలో చూపించడం, అలాగే సర్వే నెంబర్ ఓపెన్ చేస్తే మాత్రం సర్వే నెంబర్లో లేకపోవటం. దీని కారణంగా అలాంటి గందరగోళం ఉన్న భూములను హోల్డ్లో పెట్టిన నేపథ్యంలో ఆ సర్వే నెంబర్లో ఉన్న ఎవరి రైతులకు కూడా నిధులు రావట్లేదనే అప్డేట్ తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం చూడండి మీరు, పిఎం కిసాన్కి సంబంధించిన 19వ విడతను నరేంద్ర మోడీ గారు విడుదల చేశారు. 2,000 రూపాయల చొప్పున దాదాపుగా తెలంగాణ రాష్ట్ర మన కేంద్ర వ్యాప్తంగా కూడా దేశంలో 9 కోట్ల మంది రైతుల ఖాతాలలో 22,000 కోట్ల రూపాయల నిధులను జమ చేశారనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. సో ఇదే ఇచ్చారనమాట.
రాష్ట్రంలో 8,500 సర్వే నెంబర్లు బ్లాక్ అనేది మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత జనవరి 26, రెండో విడత ఫిబ్రవరి 5వ తారీఖు 1 ఎకరం లోపు, మూడో విడత ఫిబ్రవరి 10వ తారీఖు 2 ఎకరాల లోపు, నాలుగో విడత ఫిబ్రవరి 12 3 ఎకరాల లోపు. ఇప్పుడు ఫిబ్రవరి 28వ తారీఖు నాడు లేదంటే మార్చి 1వ తారీఖు నాడు రాష్ట్రంలో 4, 5 ఎకరాల వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం నిధులను జమ చేయనుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,52,00,000 ఎకరాలుంటే ఇందులో దాదాపుగా 3 నుండి 4 లక్షల ఎకరాలలో ఎలాంటి పంట సాగు చేయలేదు అన్నట్లుగా కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. వాటికి రైతు భరోసాను ప్రభుత్వం రద్దు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన 1,48,00,000 ఎకరాలకు దాదాపుగా 8,400 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసే అవకాశాలు అవుపిస్తున్నాయి. కానీ ఇప్పటివరకు 3,487 కోట్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో సమాచారాన్ని తెలియజేస్తాను. ధన్యవాదాలు.